బ్లైండ్స్, ఈ బ్లైండ్స్ ఏంటి వరుసగా ఈ విధంగా? బాబు ఆగండి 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 ఒక నిమిషం. ఏంది మీరంతా కలిసికట్టుగా పోతున్నారు, ఎక్కడికి పోతున్నారు, ఏంది అసలు ఏంది మీ ఎక్కడికండి?
హాస్టల్కి వెళ్తున్నాం. హాస్టల్కి.
హాస్టల్కా? ఎక్కడ ఉంటుంది హాస్టలు?
దిల్సుఖ్ నగర్. దిల్సుఖ్ నగర్.
దిల్సుఖ్ నగర్లో. ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతారా మీరు?
లేదు, బస్సులో వెళ్తాం.
బస్సులో వెళ్తారా?
బస్ స్టాప్ ముందల.
బస్ స్టాప్ ఉందా? మీకు దారి ఎట్లా తెలుస్తుంది? ఈ విధంగా అలా వెళ్ళిపోతున్నారు ఒంటరిగా.
కొంచెం కనిపిస్తుంది నాకు, కొద్దిగా కనిపిస్తుంది నాకు.
కొద్దిగా కనిపిస్తుంది మీకు. ఆగండి ఆగండి ఒక నిమిషం. అసలు ఏంది మీరంతా ఏందో కలిసి కట్టుకుపోతున్నారు, ఎక్కడికి పోతున్నారండి?
ఇంటికి పోతున్నాం.
ఇంటికా? ఇల్లు అంటే ఎక్కడ?
వాడేమో జీవుడు ఉంటాము, వీళ్ళేమో హాస్టల్ ఉంటారు వీళ్ళందరూ.
ఓకే, మీరంతా ఎక్కడికో వెళ్ళిపోతున్నారే ఇంటికి వెళ్ళి. ఏంది ఇక్కడికి ఎట్లా ఎందుకు వచ్చారు?
ఈడ పనులు వచ్చినాం.
ఏం పని ఉంటుంది?
ఒక ఆయనని కలవడానికి వచ్చి, తెలిసిన ఆయన ఉంటే కలవడానికి వచ్చి.
ఓకే ఓకే, మీది వేరు వేరు ప్రాంతాలు, వేరు వేరు కులాలు, మతాలు, అన్ని రకాల మంది ఉంటారు.
ఆ, ఆహా, అసలు ఏంటి మీరు ఎవరు ఏంటి?
నేను మీడియా. ఈ విధంగా మీరు ఏంది, మీకు ఏదన్నా
అయ్యో, ఈ మీడియా ఫోకస్ ఏం చేయకండి సార్, మేమేదో పని మీద వచ్చిపోతాం.
ఏ పని మీద వచ్చారు?
ఇక్కడ ఒక ఆయన మా ఫ్రెండ్ ఉంటే కలిసిపోదామని వచ్చినాం.
ఏమన్నా సందర్భమా
సందర్భం ఏం లేదు, వాళ్ళ ఇంట్లో ఏదో కార్యం ఉంది అంతే.
వచ్చారు? ఇప్పుడు మళ్ళీ ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఆ, ఆ,
అరే మీ హాస్టల్ ఎక్కడ ఉంటుంది? దిల్సుఖ్ నగర్.
ఆ, ఆ, ఆ.
ఆహా, హాస్టల్లో ఆ విధంగా ఉండేది చూడండి. మొత్తం కలిసి ఓ డజన్ మంది వరకు ఉన్నారు వీళ్ళు. ఏదో ఇక్కడ ఒక కార్యక్రమానికి వచ్చారంట. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మళ్ళీ తిరిగి అలా వీళ్ళల్లో ఒక్కడికి కొద్దిగా కన్ను కనిపిస్తుంది, మిగిలిన వాళ్ళందరూ ఈ విధంగా వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. అందరికీ మళ్ళీ చూడండి, వీళ్ళు ఆపినా కూడా ఆగట్లే, కొద్దిసేపు ఉండి అలా మాట్లాడి తిరిగి వెళ్ళిపోయారు. ఏమైనా కానీ బ్లైండ్ అంటే అదొక స్పెషల్ లైఫు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు చాలా కష్టపడి జీవనాన్ని గడపాల్సిన పరిస్థితి ఉంటుంది. అది సంగతి. వీళ్ళకి ఆ దేవుడు ఏదైనా మంచి చేయాలని కోరుకుందాం. బస్ స్టాండు కరెక్ట్గా వెతుక్కొని వీళ్ళలో కొందరు ఉంటారన్నమాట కళ్ళు తీసిన వాళ్ళు. వాళ్ళు ఈ విధంగా వాళ్ళని తీసుకొని వెళ్తూ ఉంటారు. అక్కడ ఒక ఆరు మందిని ఒకళ్ళు, ఇంకొకడు ఒక ఆరు మందిని ఇంకొకళ్ళు తీసుకొని వెళ్తున్నారు చూడండి.